ప్రయత్నం చేస్తున్నారు. స్వీట్ ప్యాకెట్లలో కరెన్సీ నోట్లు పెట్టి స్వీట్ ప్యాకెట్ పంపకం చేస్తున్నారు. మన తెలుగుదేశం వాళ్ళు ఐడెంటిఫై చేశారు. వాళ్ళకు వాలంటరీ సిస్టమ్ ఒకటి పనిచేస్తున్నారు. మేము వాలంటరీ సిస్టానికి వ్యతిరేకం కాదు, కానీ వాలంటీర్లు వాళ్ళకు పనిచేస్తున్నారు. ఎవరు తెలుగుదేశం, ఎవరు వైసీపీ, ఎవరు న్యూట్రల్స్ అని. ఈ తెలుగుదేశం వాళ్ళందరినీ ఎన్నికల ముందర తీర్థయాత్రలకు పంపించే పనిలో వాళ్ళు నిమగ్నమై ఉన్నారు. రైళ్లు బుక్ చేసి పెట్టున్నారు. రైళ్లలో కూడా మీరు కాశీకి పోయిరండి, అయోధ్యకు పోయిరండి అని చెప్పే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. మన కార్యకర్తలంతా పటిష్టంగా పనిచేసుకోవాల్సిన అవసరం ఇప్పుడు ఎంతైనా ఉండాలి. అందుకే కుటుంబ సాధికారిక సమితిని పెట్టి నూరు ఓట్లకు ఒక ఇన్ఛార్జి పెట్టారు. బూత్ కమిటీలు వచ్చాయి, యూనిట్లు వచ్చాయి, క్లస్టర్లు వచ్చాయి. వాటి మీద మనం కాన్సన్ట్రేట్ చేసుకొని ఒక్క రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గంలో ముప్పై ఏడు వేల ఫామ్స్ సబ్మిట్ చేశాం. అంతా మండల స్థాయి అధ్యక్షులు, క్లస్టర్లు, యూనిట్లు పనిచేసిన దానివల్ల ఇరవై రెండు వేల ఓట్లు చచ్చిపోయిన ఓట్లు తీపేయగలిగినాం. ఇంకా పదమూడు వందల ఓట్లు చచ్చిపోయినట్టు ఉన్నాయి. డబుల్ ఎంట్రీలు పదకొండు వందలు ఉన్నాయి. ఇవన్నీ కొంచెం బూత్ వారీగా స్టడీ చేయాలని.